హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కొత్త రెసిపీ నేర్చుకోబోతున్నాము. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డుతో పకోడీ చేయడం. దానికి కావాల్సిన ఐటమ్స్ మనకు ఇక్కడ రెండు ఉన్నాయి.
Find the real me.
ఒకటి Onions 3 తీసుకున్నాను, తర్వాత వచ్చేసి ఎగ్స్ 2 తీసుకున్నాను.
So let's go. Seize the feeling.
ఓకేనా ఫ్రెండ్స్?
'Cause you know
okay friends, ఇక్కడ చూడండి, ముందు మనం ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాము.
it's time for the meaning. Now we show
ఇలా కట్ చేసుకున్న తర్వాత మొత్తంగా 3 ఉన్నాయి ఇక్కడ. మూడింటిని ఇలాగే మనం సన్నగా కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఆనియన్స్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం ఇట్లా విడిగా చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ మనకు పకోడీ రావాలంటే ఇది మెయిన్ ఇక్కడ అని చెప్పేసి నేను ఇక్కడ వీటిని ఇట్లా విడదీస్తున్నాను. చూడండి, నీట్గా అయిపోయింది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, 2 గుడ్లు తీసుకున్నాను. వీటిని బాగా కలుపుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసి మిక్స్ చేసుకుంటున్నాను. మనం ఎగ్స్ పగలగొట్టేసాం కదా అందులో. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ అయిపోయింది కలపడం.
Find the real,
ఇప్పుడు మనం ఇందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా Onions, అవి కలుపుకుందాం.
find the real me.
ఓకేనా?
So let's go.
Okay friends, ఇక్కడ చూడండి, onions కూడా నేను కలిపేసాను.
Seize the feeling.
ఇంకా ఇందులో మనం ఇప్పుడు కలుపుకోవాల్సింది రుచి కోసం సాల్ట్ కలుపుకోవాలి.
'Cause you know it's time for the meaning.
ఓకేనా ఫ్రెండ్స్? Okay friends, ఇప్పుడు నేను ఇక్కడ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కలుపుకుంటున్నాను.
Now we show we're coming to win it.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా మనం ప్రాసెస్ మొదలు పెడదాము. స్టవ్ ఆన్ చేసుకున్నాను నేను. స్టవ్ పైన ఒక మూత పెట్టుకుంటున్నాను. సో ఆయిల్ తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్ హీట్ అయ్యే వరకు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కలుపుకున్నాం కదా శనగపిండి, 2 కోడిగుడ్లు, తర్వాత వచ్చేసి ఆనియన్స్, ఉప్పు. ఇప్పుడు ఇందులో మనం ఈ ఆయిల్లో వేద్దాం.
Find the real,
ఓకేనా? okay friends, చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాము. అంటే మనకు ఈ మూగుడు చిన్నది, ప్లస్ ఏంటంటే ఆయిల్ కూడా కొంచెమే తీసుకున్నాం కాబట్టి కొంచెం కొద్ది కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడు అది ఉడుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు మనం కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. ఎందుకంటే ఒక సైడే ఇది మంట తగులుతుంది కాబట్టి ఈ రెండో సైడ్ కూడా మనం తిప్పుకున్నాము. తిప్పుకున్నప్పుడు ఏమైతే ఆ రుచి రెండు వైపులా మనకు, అంటే పకోడీ బాగా వేగుతుంది రెండు వైపులా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే ఫ్రెండ్స్, ఇలా ఈజీగా చేసుకోవడమే. ఫైనల్గా మన ఎగ్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్?